ఎవ్రీవన్, ఈరోజు మా ఎలివేషన్ డిజైన్ స్టార్ట్ చేసాము. పొద్దుగాలనే లేచి ఆంధ్ర ఆయన 6 ఓ క్లాక్ వచ్చి డిజైన్ వేస్తున్నాడు. చూడండి, మీదికి వెళ్దాం. చూడండి, ఆ కట్టెల మీద కూర్చొని ఎలా చేస్తుండు డిజైన్. ఈరోజు అన్నం తినలే, ఏం తినలేడు. ఈ డిజైన్ అయిపోయిన తర్వాత తింటా అన్నాడు. డిజైన్ అయిపోయే వరకు సాయంత్రం అయింది, నైట్. అట్లయినా కష్టపడ్డాడు బాగా. పని కూడా మస్తు నీట్గా ఉన్నది ఈయన చేసే వర్క్. డిజైన్ చాలా బాగా వేసిండు. అందులో మా బావ పిలిచాడు, అట్లా ట్రాక్టర్ పోతుంది మా బావది. మొత్తం మీద ఈరోజు నైట్ వర్క్ చేసినా కానీ కాలేదు. మస్తు ఇబ్బంది పడ్డాడు మేస్త్రి. చాలా బాగా చేశాడు డిజైన్. మొత్తం వర్క్ అయిపోయినాక ఫుల్ వీడియో చేస్తాను video. Please like, share, comment, subscribe.